బ్యాంకు సెలవు రోజులను ఎంచుకుని ఏటీఎంలలో కొత్త తరహా దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగలను సికింద్రాబాద్ తిరుమలగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి డెబ్బై వేల రూపాయల నగదుతో పాటు చోరీకి వినియోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన అతీక్ అహ్మద్, మొహమ్మద్ డానిష్లు డ్రైవర్లుగా పనిచేస్తూ ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు. బ్యాంకు అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సీసీ కెమెరాలు పరిశీలించి నిందితులను పట్టుకున్నట్లు తిరుమలగిరి ఏసీపీ రమేష్ తెలిపారు.
డాలీ అని చెప్పేసి చీఫ్ మేనేజర్ ఎస్బీఐ తిరుమలగిరి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మేము బ్యాంక్ ఏటీఎం లో విత్డ్రా చేసుకున్నాము, కానీ డబ్బులు అయితే ఇంకా రాలేదు, మా అకౌంట్ లో డిడక్ట్ అయినాయి కానీ మాకు రాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు బ్యాంక్ మేనేజర్ గారికి. ఇస్తే వాళ్ళు వాళ్ళ సీసీ కెమెరాల ద్వారా ఏటీఎం లో వెరిఫై చేసేసి ట్వెల్వ్ టైమ్స్ అన్నోన్ పర్సన్స్ వచ్చి డబ్బులు తీసుకున్నట్టు గమనించేసి మనకి కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు ఏమో ఏంటంటే ఏటీఎం లో క్యాష్ డిస్పెన్సర్ ఉంటాయి కదా, దానికి పైన టేప్ అతికిస్తారు. అతికిసి మనం ఎవరైనా ఏటీఎం లో విత్డ్రా చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ విత్డ్రా అవుతుంది, కానీ అక్కడ ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోయిన వాళ్ళు కంప్లైంట్ చేసినారు. మేము వాళ్ళని వెరిఫై చేసేసి సీసీ కెమెరాలు పిల్లల హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా వెరిఫై చేసేసి ఇద్దరు పర్సన్స్ అతీక్ అహ్మద్, మహమ్మద్ దానిష్ అని ఇద్దరు కూడా యూపీకి చెందిన వాళ్ళు, ప్రజెంట్ ముంబైలో ఉంటున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసేసి ఆ రోజు పోయిన అమౌంట్ వచ్చేసి నైన్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఈ రోజు రికవర్ చేసింది సెవెంటీ నైన్ థౌసండ్ రికవర్ చేసినాము. వీళ్ళు ఒక కార్ యూజ్ చేసుకుంటూ రెండు ఫోన్ల ద్వారా ఎవరితో కాంటాక్ట్ ఉంటూ చేసినారు.